నువ్వు ఎట్లా ఎట్లయినా ఎట్లా భరిస్తున్నావు అక్క నువ్వు ఎన్ని రోజుల సంది?
ఏం చేయాలి, నా కర్మ.
నాకు ఎవరు మెసేజ్ చేసిర్రు నాకు. హాయ్ how are you, love no.
అగో
ఫస్ట్ ఆయనకి ఏమైనా సమాధానం చెప్తావా? ఏంది లవ్ you ఏంది?
అంటే ఇక్కడ పిచ్చోళ్ళ మాట్లాడా అంటే ఇంతసేపు మాట్లాడతారు, నేను మేము పిచ్చోళ్ళము.
అరే ఎమర్జెన్సీ ఉంటుంది. హాయ్ how are you పెట్టింది, I love you అని పెట్టలేదు. ఒక నిమిషం ఆగు ఆగు నందు, వాళ్ళు ఎంత ఆపదలో ఉన్నారు.
నీ నాటకాలు.
ఒక్క నిమిషం ఆగు, అయిపోతుంది. అన్న నా పిల్ల పైసలు కొడతా ఉంటుంది, కొడతావు నీ డబ్బులు నీకు కొట్టేస్తా.
ఇగో నేను ఇప్పుడే ఇక్కడ నుంచి వెళ్ళిపోతా మా ఇంటికి.
కొట్టాను, కొట్టు కొట్టు, నా పైసలు నాకు కొట్టు
నువ్వు ఉండు, ఇక్కడే ఉండు, నాకు అవసరం లేదు.
దా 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 సీరియస్ అవ్వకు నందు, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం.
ఏ జరుగులే, ముట్టుకోకు, నువ్వు ముట్టుకోకు.
ఇగో నేను ఎవరితో నేను ఏ పని చేస్తలేను, అర్థమవుతుందా?
కొట్టు.
అయినా నీకేం అవసరం వచ్చింది అంత డబ్బులు తీసుకోవడానికి?
ఆ షాపింగ్ అంట, గోవా అంట, ఆ, అది ఇది అని చెప్పి పైసలు అనేది తీసుకొని ఆ కారు గుద్దినావు.
ఆ?
ఆ కారు పైసలు కట్టలే, ఏం కట్టలే. ఆడేమో నాకు ఫోన్ చేసి నన్ను దమ్ దమ్ చేస్తున్నాడు. అగో ఒక ముద్దులు పెడుతూ
ఆయన నీకు కొంచెమన్నా బుద్ధి లేదు లేదు.
అరే
ఆయన నమ్మి కారు ఎట్లా ఇచ్చినావు నువ్వు?
అక్క గీడిదాకా వచ్చేస్తా అని చెప్పి కారు తీసుకొని
ఏ జరుగులే.
లే అంటే నేనేం కూర్చోలే, లే అంట లే, నేను ఆల్రెడీ నిలబడే ఉన్నా.
పోయిండు అక్క.
దా తాళం నందు, బయట చూస్తే అంత గలీజ్గా ఉంటుంది.
ఏంటి
ఎన్ని రోజులని ఇట్లా నన్ను ప్రతి చిన్న చిన్న విషయాలకి ఇంత బ్లేమ్ చేసి నవ్వు నలుగురు నవ్వుల పాలు చేస్తున్నావు, అర్థమవుతుందా?
తీయా? నేనైతే అస్సలు అనుకోలేదు నువ్వు ఈ ముచ్చట అయితే ఇంటి వరకు తెస్తావని.
బాను ఏంది బాను నువ్వు మరీ ఇట్లా సైకోగాన్ లేక తయారవుతున్నావు ఏందిరా నువ్వు?
వద్దనా, నా పైసలు నాకు ఇచ్చే సైకిల్ అంటే అవనా పైసలు తీసుకున్నాను, పైసలు ఇస్తలేవు మరి.